చేద్దామండి. మన ఈ బాక్స్ అంటే పెద్ద ఇదేం కాదండి, ఒక షూ బాక్స్ కన్నా కొంచెం పెద్దగా ఉంది. లోపల మనం ఎక్స్పెక్టేషన్ ఓవర్గా ఏం చేయకూడదండి. వాళ్ళు ఏదో కళ్ళనీళ్ళు తుడుస్తాకి ఏదో ఇస్తారండి. మనం వచ్చేసి ఒక నెలకి సరిపడా ఇచ్చేసారు అది ఏది ఏం కాదండి. మనకి నాలుగు రోజులు వర్షం వచ్చినప్పుడు అండి ఫ్రిడ్జ్లో పాడైపోయిన సామాను వేలే చాలా ఉంటుందండి మనకి. మటన్ అని, ఫిష్ అని, ప్రొవిజనల్స్ పిండులన్నీ చాలా పోయినాయండి. దాని ముందు ఇది పెద్ద ఇదేం కాదండి. నేను ఒక్కొక్క వస్తువుని చూసి తీసి చూపిస్తూ ఉంటా. ఫస్ట్ ఇదండి వీట్ ఫ్లోర్ ఒక అరకిలో, అరకిలోనే ఉంటుందండి, ఐదు వందల గ్రాములండి. అంటే అరకిలో గోధుమ పిండి అండి. కందిపప్పు ఇది ఒక అరకిలో ఏమో ఉంటుందేమో కందిపప్పు అండి. ఇది తర్వాత సూజీ ఉప్మా రవ్వ, ఇది కూడా అరకిలో ఉప్మా రవ్వ. తర్వాత ఇది వచ్చండి షుగర్ అండి. షుగర్ ఒక ఒక కిలో ఉంటుంది, ఒక కేజీ. అవతల వచ్చి ఇది వచ్చండి వీట్ ఫ్లోర్ ఆట. అంటే దీని ముందు ఒక ప్యాకెట్ చూపించాను కదా, అంటే అరకిలో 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 ఒక కిలో అయ్యి ఉంటుంది, ఒక కిలో. తర్వాత ఉప్పు అండి. ఈ పెట్టి నిండటాకే కానండి సాల్ట్ పది రూపాయలు సాల్ట్ ఉంటుంది. ఏంటంటే కూరలు ఇచ్చేది. కారం అండి, కారం ఎంత ఒక వంద గ్రాములు ఉంటుంది ఏమోనండి. తర్వాత వచ్చి టీ పొడి అండి. ఇవన్నీ తాగటానికి ఏం అనువుగా ఏమి ఉండవండి. ఏదో చాక్లెట్లు చూడండి, అర్ధ రూపాయి చాక్లెట్లు, పది పావుల చాక్లెట్లు నాలుగు. పిల్లలండి మరి వరదలు వచ్చి కొట్టుకుపోయారు కదండి, తినాలి కదండి. తింటాకి ఏం లేదన్నప్పుడు పిల్లలకి చాక్లెట్లు అండి. ఇరవై పైసలు చాక్లెట్లు మూడు. ఒక బియ్యం చూసారా, ఒక నలుగురున్న ఫ్యామిలీ అయితే ఒక పూటకి రెండు పూటలకి అండి, ఒక కిలో రెండు కిలోలు బియ్యం. చింతపండు చూసారా, అన్యాయం అండి, వంద గ్రాముల చింతపండు. పసుపు పొడి అండి. మొత్తం మీద ఈ సరుకులు చూస్తే రెండు మూడు వందల కన్నా ఎక్కువ, రెండు వందలు కూడా ఉందా అండి. రెండు కిలోల బియ్యము, ఒక కిలో చక్కెర, ఒక కిలో గోధుమ పిండి, ఒక అరకిలో ఉప్మా రవ్వ, కారం కారం వంద గ్రాములు, పసుపు వంద గ్రాములు, టీ పొడి వంద గ్రాములు అండి, ఒక ఉప్పు ప్యాకెట్. ఇవండి మన ఫ్రిడ్జ్లో వరదలకి కరెంటు పోయి రెండు రోజులు కరెంట్ లేనప్పుడు చాలా వస్తువులు పాడైపోయినాయండి. ఆ వస్తువుల ముందు ఏం పెద్ద కాస్ట్లీ ఏం కాదండి, మొత్తం మీద ఒక మూడు వందలు నాలుగు వందలు కూడా చేరదు. ఏమండి ఉప్పులు లేకుండా కొట్టుకుంటున్నామా? ఉప్పు ఉప్పు ఏమైనా నివారణ పొల్లండి? ఐదు రూపాయలు పది రూపాయలకి వచ్చే ఉప్పుని అట్టపెట్టి నింపడానికి వేసేసారు. ఏదోనండి, దానికి ఎగబడి తెచ్చుకోవడం ఏదో ఊరికే వచ్చిందని. చింతపండు చూడండి, వంద గ్రాముల చింతపండు. ఒక నివారణ అంటే ఇదేనండి. షుగరు దీనిగా కొత్తగా ఏముందంటే రెండు కిలోల బియ్యము, ఒక కిలో చక్కెర, ఒక కిలో గోధుమ పిండి అండి, అరకిలో ఇది ఇది పప్పు. ఇవన్నీ మిగతా విషయాలు, ఇవన్నీ కారాలు, ఇవన్నీ మనం వాడుకోవడానికి అనువుగా ఏముండవు. టీ అది పెద్ద ఇది దీని ముందు ఒకసారి ఇచ్చారులేండి వరదలప్పుడు, అందుకని ఇది చాక్లెట్లు చూడండి. ఇదండి వరద నివారణ పొరులు. దానికోసం నాలుగు రోజులు పనులు మానుకునండి తిరగడం అండి. ఏదో అనుకుంటే ఏనుగు ఎంత ఉంది, ఎంతో పెద్ద సౌండ్ వచ్చేలాగా ఏదో చేస్తాను అనుకున్నాను. అంతేరా చూస్తే తుస్సుమందంట, అలా ఉంది. ఇలాగా నివారణ పొరులు. ఏం సాటిస్ఫాక్షన్ లేని విషయం అండి. అంత పని దండగండి. నాలుగైదు రోజులు టోకెన్లు తిరగడము, లైన్లు తోసుకోవడం. ఆ రో ఆ రోజు ఆ రోజు వాళ్ళు పనికి వెళ్తే అండి వెయ్యి రూపాయలు అట్లా సంపాదించుకుంటారు. టోకెన్ కోసం రెండు మూడు రోజులు పనులు మానుకుని అటు తిరగడం ఇటు తిరగడం. తీరా చూస్తే ఏ తుస్సుమనిపించారు. ఏదో అండి, సచ్చినోడి బిళ్ళకి వచ్చిందే లాభం అంటారు, ఇంకా అదేనండి. ఇది West Godavari Ammamma Vantalu వీడియో అండి. ఎవరిని ఏం అనకూడదండి. ఏదో ఇచ్చింది, ఏదో ఇచ్చారు, ఊరికే ఇచ్చిన దానికి మనం ఏం వంకలు పెడతామండి. అందరితో పాటు మనం తెచ్చుకున్నాం, ఒక్కొక్కరు రెండు డబ్బాలు తెచ్చుకున్నారు. సరే కానివ్వండి, మనం ఒక రెండు రోజులు తింటే వాళ్ళు ఒక నాలుగు రోజులు తింటారు.